ఆర్థిక సమస్యలతో కొట్టుమిట్టాడుతోన్న పాకిస్తాన్కు బంగారం నిల్వల రూపంలో అదృష్టం వరించింది. సింధు నదిలో భారీగా బంగారు నిక్షేపాలున్నట్లు geological survey of Pakistan G S P వెల్లడించింది. సుమారు ముప్పై రెండు పాయింట్ ఆరు మెట్రిక్ టన్నుల బంగారు నిక్షేపాలున్నట్లు సమాచారం. దీని విలువ దాదాపు ఆరు వందల బిలియన్ పాకిస్తానీ రూపాయలని అంచనా. పాకిస్తాన్లోని సింధు నది హిమాలయాల దిగువన టెక్టోనిక్ ప్లేట్స్ కదలికలు ఎక్కువగా ఉండడం వల్ల బంగారం అణువులు ఏర్పడుతున్నాయి. ఈ అణువులు సింధు నది ద్వారా ప్రవహిస్తూ Pakistan పరివాహక ప్రాంతాల్లో వ్యాపించాయని జీఎస్పీ స్పష్టం చేసింది. ఆర్థిక సంక్షోభంలో కొట్టుమిట్టాడుతోన్న పాకిస్తాన్కు ఇక మంచి రోజులు వచ్చాయని నిపుణులు చెబుతున్నారు. సింధు నదిలో సుమారు ముప్పై రెండు కిలోమీటర్ల వరకు విస్తరించి ఉండే బంగారు నిక్షేపాలను వెలికి తీయడానికి చర్యలు చేపట్టనున్నట్లు పంజాబ్ ప్రావిన్స్ గనుల శాఖ మంత్రి ఇటీవల వెల్లడించారు. ప్రస్తుతం పంజాబ్ ప్రావిన్స్, ఖైబర్ పఖ్తూన్ఖ్వా ప్రావిన్స్ వంటి ప్రాంతాల్లో మాత్రమే కాకుండా పేషావర్ బేసిన్, మర్దాన్ బేసిన్ వంటి ప్రాంతాల్లో కూడా బంగారు నిక్షేపాలు ఉన్నట్లు సమాచారం. పేద దేశంగా దిగజారిపోతున్న తరుణంలో పాకిస్తాన్కు మంచి రోజులొచ్చాయి. ఉగ్రవాదం, అంతర్గత పోరు, సైనిక తిరుగుబాటు మధ్య ఎప్పుడూ అశాంతి నెలకొన్న దేశంలో బంగారు నిక్షేపాలు బయటపడడంతో దేశం ఊపిరి పీల్చుకోనుంది. మళ్లీ అభివృద్ధి వైపు అడుగులు వేసే అవకాశం ఉంది. ప్రపంచంలోని చాలా దేశాలు ఉగ్రవాద దేశంగా చూస్తున్న పాక్ భవిష్యత్తు మారే రోజులు వచ్చినట్లు కొందరు నిపుణులు చెబుతూ ఉన్నారు. ఇక పాకిస్తాన్కు బంగారు పంట పండించనున్న సింధు నది విషయానికి వస్తే ఇది ప్రపంచంలోని పురాతన పొడవైన నదుల్లో ఒకటి. ఇది ప్రారంభ నాగరికత అభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తుంది. సింధు లోయ నాగరికత మూడు వేల మూడు వందలు పదమూడు వందల బీసీఈ మధ్య ఈ ప్రాంతంలో విలసిల్లింది. పంతొమ్మిది వందల నలభై ఏడుకి ముందు సింధు నది పూర్తిగా భారతదేశంలోనే ఉండేది. కానీ ఇప్పుడు సింధు నది రెండు దేశాల గుండా ప్రవహిస్తోంది. ఇదిలా ఉంటే పాకిస్తాన్లో బంగారు నిక్షేపాల గురించి మాట్లాడడం ఇదే మొదటిసారి కాదు. పంజాబ్ ప్రావిన్స్లో గల చినియోట్ నగరంలో భారీ పరిమాణంలో ఇనుము, వెండి, బంగారు నిల్వలను గుర్తించినట్లు రెండు వేల పదిహేనులో అప్పటి ప్రధాని నవాజ్ షరీఫ్ ప్రకటించారు. ఈ నిల్వలతో Pakistan సుసంపన్నమవుతుందని చెప్పారు. తాజాగా పంజాబ్ ప్రావిన్స్ మైనింగ్ మంత్రి నుంచి కూడా అలాంటి ప్రకటనలే రావడం విశేషం. సింధు నది ప్రవహించే అటోక్ ప్రాంతంలో ఏడు వందల బిలియన్ పాకిస్తానీ రూపాయల విలువైన బంగారు నిల్వలున్నట్టు మంత్రి చెప్పారు. అటోక్ నుంచి ముప్పై రెండు కిలోమీటర్ల దూరంలో ఇరవై ఎనిమిది లక్షల తులాల బంగారు నిల్వలున్నాయని చెబుతున్నారు. ప్రస్తుతం దీని విలువ ఆరు వందల నుంచి ఏడు వందల బిలియన్ల పాకిస్తానీ రూపాయలని అంచనా. కాగా అటోక్ సమీపంలో సింధు, కాబూల్ నదులు కలిసే ప్రాంతంలో బంగారం నిల్వలున్నట్లు గత వారం పంజాబ్ ప్రావిన్స్ మాజీ మంత్రి ఇబ్రహీం మురాద్ చెప్పారు. ఆయన మంత్రిగా ఉన్నప్పుడు అటోక్ వద్ద కొంతమంది తవ్వకాలు జరిపారు. దాంతో ఆ ప్రాంతంలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించారు. గోల్డ్ అన్వేషణపై కూడా నిషేధం విధించారు. తరువాత geological survey of Pakistan G S P అక్కడక్కడ ఇరవై ఐదు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఐదు వందల నమూనాలు సేకరించి అక్కడ బంగారు నిల్వలున్నట్లు స్పష్టం చేసింది. పాకిస్తాన్లోని అనేక ప్రాంతాల్లో విలువైన లోహాలు, ఖనిజాలను వెలికితీస్తున్నారు. పాక్ ఆధీనంలో గల గిల్గిత్ బాల్టిస్తాన్లో బంగారం, రాగిని వెలికితీసేందుకు జియోలాజికల్ సర్వే ఆఫ్ Pakistan అధ్యయనం చేస్తోంది. పలుచోట్ల జియోకెమికల్ సాంకేతికతను ఉపయోగించి ప్లేసర్ గోల్డ్తో పాటు ఇతర లోహాల ఉనికిని గుర్తించే ప్రయత్నం చేస్తోంది. కాగా తాజాగా అటోక్ జిల్లాలో బంగారం ఉందా లేదా అనే విషయమై జియో ఫిజికల్ సర్వేలు నిర్వహించి ప్రభుత్వానికి నివేదిక ఇచ్చారు. సౌదీ అరేబియాలోని ఫ్యూచర్ మినరల్స్ ఫోరంకు Pakistan ప్రభుత్వం అందించిన నివేదిక ప్రకారం బలూచిస్తాన్, ఖైబర్ పఖ్తూన్ఖ్వా ప్రాంతంలో ఒకటి పాయింట్ ఆరు బిలియన్ టన్నుల బంగారం నిలువలు ఉన్నాయి. పాకిస్తాన్లో ఏటా ఒకటిన్నర రెండు టన్నుల బంగారం వెలికి తీస్తున్నారు. వచ్చే పదేళ్లలో అది పది టన్నులకు చేరుతుంది. బలూచిస్తాన్లోని వెండి నిల్వలు కూడా ఉన్నాయి. పాకిస్తాన్లో వెండి తవ్వకాలు రాగి, బంగారంతో ముడిపడి ఉన్నాయి. ఇందుకు అనేక కారణాలున్నాయి. దేశంలో ఉన్న వెండి అంతా ఇతర లోహాల ఉత్పత్తిలో భాగంగా అదనంగా ఉత్పత్తవుతోంది. ఇంధన శాఖ కింద పనిచేస్తున్న ఓ సంస్థ దేశంలోని అనేక ప్రాంతాల్లో విలువైన లోహాలు, ఖనిజాలను వెలికితీస్తోందని Geological Survey of Pakistan twenty twenty two twenty three నివేదిక చెబుతోంది. Pakistan ఆధీనంలో ఉన్న గిల్గిత్ బాల్టిస్తాన్లోని బరిత్ హన్కోయి ప్రాంతంలో బంగారు, రాగిని వెలికి తీసేందుకు జియోలాజికల్ సర్వే ఆఫ్ Pakistan అధ్యయనం చేస్తోంది. పలుచోట్ల జియోకెమికల్ సాంకేతికతను ఉపయోగించి ప్లేజర్ గోల్డ్తో పాటు ఇతర లోహాలు ఉన్నాయేమోనని గుర్తించేందుకు జీఎస్పీ ప్రయత్నించింది. అటోక్ జిల్లాలో బంగారం ఉందా లేదా అనే విషయమై జియో ఫిజికల్ సర్వేలు నిర్వహించి నమూనాలు వెలికితీసి వాటిపై అధ్యయనం చేశారు. దీనికి సంబంధించిన నివేదికను ప్రభుత్వానికి ఇచ్చినట్లు జీఎస్పీ తెలిపింది. ఖైబర్ పఖ్తూన్ఖ్వాలో ప్లేజర్ గోల్డ్ ఎక్కడెక్కడ ఉందనే దాని గురించి తెలుసుకునేందుకు కృషి జరిగిందని ఈ నివేదిక తెలిపింది. చిత్రాల్, స్వాత్, బునిర్ ప్రాంతాల్లోని ఆరు వేల చదరపు కిలోమీటర్ల పరిధిలో జియోలాజికల్ మ్యాపింగ్ చేశారు. ఈ ప్రాంతాలే కాకుండా సింధ్లోని తెహసిల్ నగర్ పార్కర్లోనూ బంగారం నిల్వలను జీఎస్పీ గుర్తించింది. తెహసిల్ నగర్లో ఉన్న బంగారం నిల్వల గురించి కూడా ప్రభుత్వానికి నివేదిక ఇచ్చింది. ఇదిలా ఉంటే బలూచిస్తాన్ ప్రావిన్స్లోని చాగి జిల్లాలో పంతొమ్మిది వందల తొంభైలో ప్రారంభమైన సెండక్ ప్రాజెక్టు నిర్మాణంలో భాగంగా చైనాకు చెందిన సంస్థకు ఇక్కడ తవ్వకాల బాధ్యతను అప్పగించారు. సెండక్ ప్రాజెక్టులోని గని నుంచి ఏటా ఒక వెయ్యి నూట యాభై కిలోల బంగారం, పదిహేను వేల టన్నుల రాగి రజను, ఒక వెయ్యి కిలోల వెండి వెలికి తీయొచ్చు. రెండు వేల ఇరవై ఒకటిలో పదహారు వేల మెట్రిక్ టన్నుల రాగిని వెలికి తీసినట్లు చైనాకు చెందిన సంస్థ ఒక నివేదికలో తెలిపింది. అయితే అందులో బంగారం ఎంతుందో మాత్రం వెల్లడించలేదు. ప్రపంచంలోనే విశాలమైన బంగారం, రాగి గనులు చాగిలో ఉన్నాయని చెబుతున్నారు. ఏదేమైనా తాజా వార్తలు నిజమైతే Pakistan పంట పండినట్టే.